హాయ్, నేను చేసే ఈ లడ్డులు ఖచ్చితంగా మీ పిల్లలు చేసి పెట్టాల్సిందేనండి. అందుకోసం ముందుగా వేరుశెనగ గుళ్ళు తీసుకొని ఒక కప్పు దోరగా వేయించి సిమ్లోనే పక్కన ఉంచేసుకుందాం. అలాగే ఒక కప్పు తెల్ల నువ్వులు కూడా తీసుకొని దోరగా వేయించి అవి కూడా పక్కన ఉంచేసుకుందామండి. ఇవి చాలా హెల్తీ లడ్లు అండి, పిల్లల ఎదుగుదలకు బాగా ఉపయోగపడతాయి. ఇవి కూడా పక్కన ఉంచేసుకొని అదే ప్యాన్లో పుట్నాల పప్పు ఒక కప్పు వేసి ఎండు కొబ్బరి ముక్కలు కూడా అందులో వేసి కాస్త దోరగా సిమ్లో వేయించి అవి కూడా పక్కన ఉంచేసుకొని వీటన్నిటిని కూడా మనం మిక్సీ జార్లో వేసి ఇలా పౌడర్ చేసేసుకోవాలి. చూసారుగా ఇలా. ఇప్పుడు స్టవ్ పై మరో బాండలు పెట్టి అందులో 1.5 కప్పు వరకు బెల్లం తురిమేసి కాస్త వాటర్ వేసి అది బాగా కరిగినాక అందులో మనం మిక్సీ పట్టిన పౌడర్లన్నీ వేసి బాగా కలపాలి. అంటుకోకుండా నీట్గా సిమ్లో పెట్టి బాగా కలపాలండి. అందులో మనం అప్పుడప్పుడు కాస్త నెయ్యి కూడా వేసి బాగా చిక్కబడే వరకు కలిపి కొంచెం యాలకుల పౌడర్ కూడా అందులో మనం వేసి కలపాలి ఫ్లేవర్ కోసం. ఇలా ఈ క్వాంటిటీ అంతా బాగా చిక్కబడిన తర్వాత మనం కాస్త తెల్ల నువ్వులు అందులో వేసుకోవాలి, కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి చూడడానికి. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసేసుకొని కాస్త తెల్ల నువ్వులు మళ్ళీ వేసి బాగా కలిపి లడ్డూలాగా చుట్టేసుకోవడమే అండి. ఇది చాలా సింపుల్. ఇవి పిల్లల ఎదుగుదలకి, హెల్త్కి అన్నిటికీ కూడా చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా మంచిది. బయట తినే ఫుడ్ కన్నా ఇలా ఇళ్ళల్లో చేసి పెట్టడం చాలా మంచిదండి. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ హెల్దీ లడ్లు మీ పిల్లలకి చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో మీరు కామెంట్ రూపంలో చెప్పండి.